Hello, welcome to Shameelas Kitchen. నేను షమీలా. ఈరోజు నేను boti koora చేయబోతున్నాను. కానీ నార్మల్గా చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేయబోతున్నాను. boti koora నార్మల్గానే చాలా బాగుంటుంది. అందులో నేను చూపించే విధంగా చేస్తే ఫ్లేవర్ అయితే చాలా డిఫరెంట్గా చాలా బాగుందండి. రోటీ, చపాతీ, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది. అయితే ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఇలా బోటిని తీసుకున్నాను. దీన్ని హాట్ వాటర్లో వేసి నీట్గా వాష్ చేసి క్లీన్ చేసి తీసుకోవాలి. ఈ వీడియోలో అయితే నేను క్లీనింగ్ ప్రాసెస్ని చూపించట్లేదు, కానీ చాలా మరుగుతున్న నీటిలో ఈ బోటిని వేసి క్లీన్ చేసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. దీన్ని సరిగా వాష్ చేసుకోకపోతే బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. కాబట్టి చాలా నీట్గా వాష్ చేసి క్లీన్ చేసి తీసుకోవాలి. దీన్ని ఇది కుక్కర్లో యాడ్ చేస్తున్నాను. నేను హాఫ్ కిలో వరకు తీసుకున్నానండి. ఈ బోటీతో పాటే కొంచెం ఫ్యాట్ పీసెస్ని కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది కూర అనేది. దీన్ని కుక్కర్లో యాడ్ చేసిన తర్వాత ఒక రెండు మూడు ఉల్లిపాయలని ఇలా పెద్ద పీసెస్గానే కట్ చేసుకోవచ్చండి, పర్వాలేదు. పచ్చిమిరపకాయలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, వీటితో పాటే దీనికి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటితో పాటే కొన్ని స్పైసెస్ని తీసుకున్నాను. పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, వీటిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని దీన్ని బాగా కుక్ చేసుకోవాలండి. బోటి అనేది ముదురుగా ఉంటే ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. దీన్ని మూత పెట్టుకుని ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కూర కోసం ఒక స్పెషల్ మసాలానైతే రెడీ చేసుకోవాలి. దీనికోసం ఇలా దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి, లేదంటే పచ్చి కొబ్బరి, వీటన్నిటిని కూడా ఇలా వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత చివరిగా గుల్ల శనగపప్పు యాడ్ చేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుని సైడ్న పెట్టుకోవాలి. తరువాత ఒక కూర గిన్నెలో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలని యాడ్ చేస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు. నాన్ వెజ్ కర్రీస్లో స్పైసెస్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే రుచిగా ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం బోటిని ఉడికించేటప్పుడు కూడా ఒక రెండు ఉల్లిపాయలని యాడ్ చేసాము కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువే తీసుకోండి. ఉల్లిపాయలు వేగుతూ ఉన్నాయండి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్కర్ ఎలా ఉడికిందో బోటి చూస్తున్నాను. బోటి అయితే బాగా ఉడికింది. ఇందులో ఇలా రా మసాలాలు వేసాం కదా, వీటిని అయితే సైడ్ని తీసేసుకుంటున్నాను. కావాలంటే ఉంచుకోవచ్చు, కానీ తినేటప్పుడు అడ్డుగా వస్తాయని నేను తీసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా తీసేస్తున్నానండి. ఈ లోపు మన ఉల్లిపాయలు అయితే మంచి కలర్ అయితే వచ్చేసాయి. ఇందులో మనం కుక్ చేసుకున్న బోటీని డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవచ్చు. ఇందులో ఆల్రెడీ అల్లం వెల్లుల్లి, గరం మసాలాలన్నీ యాడ్ చేసాం కదా, ఇది బాగా కుక్ అయ్యి స్పైసీగా చాలా బాగుంది బోటీ అయితే. నెక్స్ట్ మనం డ్రై రోస్ట్ చేసుకున్న మసాలా పౌడర్ని అలాగే ఒక చిన్న గిన్నెతోటి పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకున్నాం కదండి, కాబట్టి ఇప్పుడు ఇవి ఎక్కువసేపు కుక్ చేయనవసరం లేదు. జస్ట్లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకుని కుక్ చేస్తే సరిపోతుంది. ఆయిల్ మొత్తం సెపరేట్ అయ్యి చూసారా, గ్రేవీ అయితే ఇలా కొంచెం లూజ్గానే పెట్టుకున్నాను. మీకు కావాలంటే డ్రైగా కూడా చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో కూరని చేస్తే ఇలా గ్రేవీ గ్రేవీగా boti koora అయితే చాలా బాగుంటుంది. మనం మసాలాలు ఫ్రై చేసి వేసాం కదా, దాని ఫ్లేవర్ అయితే డిఫరెంట్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. రైస్లోకే కాదండి, రోటీ చపాతీలో కూడా ఈ కర్రీ చాలా బాగుంది. మనం ముందుగానే బోటీని వాటర్ వేసుకుని కుక్ చేసాం కదా, టైం కూడా సేవ్ అవుతుందండి. ఉల్లిపాయలు మగ్గే వరకు ఈ బోటి కూడా రెడీ అయిపోతుంది, మసాలాలు రెడీ అయిపోతాయి, చాలా క్విక్గా కూడా అయిపోతుంది ఇలా ప్రిపేర్ చేస్తే. ఇంకా చివరగా దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. చూడ్డానికి చాలా యమ్మీగా ఉందండి కూర. ట్రై చేసినా కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.